మూడోది వలా హామ్మ. హామ్మ అంటే అర్థం ఏంటి? ఈ రోజుల్లో పిల్లలకు తెలుసో తెలియదో కానీ అప్పుడప్పుడు ఒక పక్షి విదా హృదయ విదారకంగా అరుస్తూ ఇళ్ల మీద నుంచి ఎగురుతూ వెళ్తుంది. దాన్ని ఉర్దూలో బురీచుడి అనేవారు. ఇక్కడేమంటారో నాకు తెలియదు విజయవాడలో, మా నెల్లూరు సైడ్ బురీచుడి అంటారు ఉర్దూలో. అది కనుక అరిస్తే ఇంకా ఎవరో రాత్రి ఇంట్లో నిద్రపోరు, అమ్మో చచ్చిపోతారు ఎవడో ఒకడు ఇంట్లో అని చెప్పి భయపడిపోతారు. గుడ్ల గూబ ఉంది, దాన్ని కూడా చాలామంది ఏమంటారంటే అపశకునంగా భావిస్తారు. అది ఇంటి ముందు కూర్చుంటే ఈరోజు ఎవరో చచ్చిపోతాడు, పసుపు నీళ్లు చల్లేస్తారు, గంధం నీళ్లు చల్లేస్తారు, ఖురాన్ పైన పెట్టింది కూడా తీసి చదివేస్తుంటారు. ఇంకా రాత్రి ఎవరు నిద్రపోరు, భయం, చచ్చిపోతాడేమో. మనిషికి చావు అంటే అంత భయం, చచ్చిపోతామేమో భయం. కాబట్టి అరబ్బులు కూడా ఇటువంటి భావన ఆ రోజుల్లో కలిగి ఉండేవారు. అజ్ఞానపు సహబా కాదు, అజ్ఞానపు అరబ్బులు. అందుకని ప్రవక్త గారు ఏమన్నారు, వలాహమ్మ, ఏ పక్షి ఏ జంతువు అరవడం వల్ల మీకు ఏమీ నష్టం జరగదు. నక్కరిస్తే కుక్కరిస్తే ఏమీ జరగదు. ఆ ఒకవేళ కుక్క అరిస్తే ప్రవక్త గారు ఏమన్నారు, ఔదు బిల్లాహి మినష్ షైతాని రజీం అని చదవమన్నారు. ఎందుకంటే కుక్క మరియు గాడిద జిన్నాతులు మరియు శైతాన్లను చూసే శక్తి అల్లా వారి కంటికి ఇచ్చారు. ఒక్కొక్క జంతువుకు వారి కంటికి వారి వినికిడికి అల్లా ఇచ్చే శక్తి సామర్థ్యాలు వేరు. కాబట్టి అవి వాటిని చూస్తాయి. కాబట్టి మీరు ఒకవేళ కుక్క అరిస్తే ఔజ్ బిల్లాహి మినష్ షైతాని రజీం అని చదవమన్నారు ప్రవక్త గారు. కాబట్టి సోదరులారా, ఏ పక్షి అరవడం వల్ల, ఏ పక్షి వచ్చి మన ఇంటి మీద కూర్చోవడం, కొంతమంది చుట్ కాకి వచ్చి కూర్చొని అరిస్తే వయమ్మో చుట్టాలు వచ్చేస్తారని చెప్పి తాళాలు వేసేస్తారు ఇంటికి, వచ్చి చూసుకుని వెళ్ళిపోతారులే అని చెప్పి వాళ్ళకి భయం, అరే కవ్వాళ్ళ హుష్ హుష్ దాన్ని తరుగుతుంటారు. అంటే భయ బంధువులు వస్తారు కాకి అరిస్తే. కాబట్టి సోదరులారా, ఇటువంటి మూఢనమ్మకాలకు దూరంగా ఉండాలి. ఒక ఉర్దూలో ఒక కవి ఏమంటాడంటే ఉర్దూలో ఒక కవి ఏమంటాడంటే మీరు గుడ్లగూబను ఎందుకు దురదృష్టంగా భావిస్తారు? గుడ్లగూబను ఎందుకు మీరు దురదృష్టంగా భావిస్తారు? ప్రపంచంలో ఉన్నటువంటి పక్షులన్నీ కూడా వాటి మధురమైనటువంటి స్వరాలతో మిమ్మల్ని పరలోకం నుండి ఏమరపాటుకు గురి చేస్తున్నాయి, ఇహలో పరలోకాన్ని మర్చిపోయేటట్టు చేస్తున్నాయి వాటి మధురమైనటువంటి స్వరాలతో. కానీ గుడ్లగూబ ఏదైతే బురిచిడి అంటారో అది అరిస్తే మనిషికి చావు గుర్తుకొస్తుంది. అది పాడుపడ్డటువంటి భవనాల మీద సమాధుల మీద కూర్చొని తన విదారకమైనటువంటి ఆ స్వరముతో మీకు పరలోకాన్ని గుర్తు చేస్తుంది. కాబట్టి ఏ మన్ ఏ పక్షి మంచిది మీరే తేల్చుకోండి అంటున్నాడు అతను. కాబట్టి సోదరులు, అంతా మన మైండ్ సెట్టింగ్లో ఉంది, మన మైండ్ సెట్టింగ్లో ఉంది. కాబట్టి విశ్వాసము, విశ్వాసి ఎలా ఉండాలంటే ఇటువంటి వాటిని దేన్ని కూడా అతను పట్టించుకోడు. అల్లాహ్ తబారక్ వ తఆలా ఏదైతే మా యొక్క విధివ్రాతలో రాశాడో అదే జరుగుతుంది. ఏ విధ వచ్చినా, ఏ పిల్లి వచ్చినా, ఏ ఎవరు తుమ్మినా, ఎవరేం చేసినా అది లాభం కానీ నష్టం కానీ అల్లాహ్ మాకు ఇలా అవ్వాలి అని అనుకున్నాడు కాబట్టి ఇలా జరిగింది. ఈ విశ్వాసాన్ని ఒక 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 ముస్లిం ఇటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి సోదరులారా.